నమస్తే, welcome to Hot Popcorn Debate. దేశ ఆర్థిక వ్యవస్థ సంస్కరణకర్తగా అలాగే సౌమ్యుడిగా పేరు తెచ్చుకున్నటువంటి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి Manmohan Singh ఈరోజు కన్నుమూశారు. ఆయన తలుచుకుంటూ ఈరోజు మనం ఈ డిబేట్లో ఆయన గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈయన ముప్పై మూడేళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో పదవులకు వన్నె తెచ్చారు. మౌన ముని, మౌన ప్రధాని అని చెప్పి ఎన్ని విమర్శలు ఎదుర్కొన్నా కూడాను తొనకకుండా బెనకకుండా పదేళ్ల పాటు ఆయన ప్రధానిగా పనిచేసి దేశంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు ఆయన స్మరించుకుంటూ డిబేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు senior political analyst Madhusudan Reddy గారు, అలాగే మరో సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
నమస్కారం మేడం.
నమస్కారం అండి.
సో మధు గారు, ముందు మీరు చెప్పండి, గతంలో ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి Manmohan Singh కన్నుమూశారు. సో ఆయన తలుచుకుంటూ ఈరోజు మనం ఆయనకి నివాళులు అర్పిద్దాం. అండ్ ముఖ్యంగా అసలు ప్రధానమంత్రి అంటే ఇండియాకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రధానమంత్రులు అవడం మనం చూసాం. కానీ ఇక్కడ ప్రధాని పీఠాన్ని అధిరోహించినటువంటి హిందూయేతర వ్యక్తిగా ఈయన పేరుంది. అండ్ ఈయన చాలా సంస్కరణలు తీసుకొచ్చారని చెప్పి, విప్లవాత్మక మార్పులు పరిపాలనలో తీసుకొచ్చారని చెప్పి కూడా ఈయనకి పేరుంది. సో మీరేం చెప్తారు ఆయన గురించి మీ మాటల్లో?
ముందుగా డాక్టర్ మాజీ ప్రధానమంత్రి అయినటువంటి డాక్టర్ Manmohan Singh ఆచార్య దేవుడికి, మాజీ దేశ ప్రధానికి నా హృదయపూర్వకమైన అశ్రుతి నివాళి అర్పిస్తూ, ఆయన ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండాలని చెప్పి, ఆయన ఆశీస్సులు భారతదేశం మీద ఉండాలని కోరుకుంటూ, ఈరోజు నాటి నెహ్రూ నుండి నేటి మోడీ వరకు ప్రధానమంత్రులటువంటి హిస్టరీ లిస్టుగా తీసుకుంటే Manmohan Singh లాంటి ప్రధానమంత్రి లేడని, అటువంటి మహానుభావుడు మళ్ళీ రాడని కూడా నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అఖండ భారతదేశంలో విభజన దేశం విభజించినప్పుడు సర్వం కోల్పోయినటువంటి ఒక కుటుంబం, భిన్నత్వంలో ఏకత్వం, భారతదేశం అంటేనే భిన్నత్వంలోని ఏకత్వం. ఎన్ని మతాలు ఉన్నప్పటికీ, ఎన్ని జాతులు ఉన్నప్పటికీ దేశంకి కష్టం వచ్చినప్పుడు we are one, we are the nation first, తర్వాత మిగతా అన్నీ అంటారు. ఇది భారతీయుల్లో ఉన్నటువంటి ఒక లక్షణం. ఈ లక్షణాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి వాళ్ళల్లో Manmohan Singh గారు ఒకరు. పంతొమ్మిది వందల ముప్పై రెండు మనకి తొమ్మిదవ నెల ఇరవై ఆరవ తేదీన జన్మించినటువంటి Manmohan Singh గారు దేశ విభజన కాలంలో ఆ కుటుంబం పాకిస్తాన్, ఇప్పుడు అఖండ భారత్ అంటే పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ ఇవన్నీ అఖండ భారత్లో భాగమే. బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ, మయన్మార్ కానీ, ఈ భూటాన్ కానీ ఇవన్నీ కూడా అఖండ భారత్లో భాగమే. సరే, అవన్నీ పక్కన పెడితే దేశ విభజన జరిగినప్పుడు వాళ్ళ కుటుంబం కూడా అన్నీ వదిలేసుకొని కట్టు బట్టలతోటే ఉత్తరాఖండ్ రాష్ట్రం రావడం జరిగింది. అక్కడ ఒక సంవత్సరం రోజులుండి, అప్పటికి Manmohan Singh గారి వయస్సు పదహారు సంవత్సరాలు.
ఆ సందర్భంలో ఆయన ఏం చేసిండే, అప్పట్లో ఉర్దూ మీడియంలో చదువుకున్నాడు. భారతదేశం వచ్చిన తర్వాత ఇప్పుడున్న పంజాబ్లో ఉన్నటువంటి అమృత్సర్ అనే పట్టణానికి చేరి అక్కడ హిందూ కాలేజీలో ఆర్థిక శాస్త్రం అభ్యసించి తర్వాత ఇంకొక హృదయ విదారకమైన సంఘటన ఏంటంటే, ఆయనకి అమ్మా నాన్న ఇద్దరిలో ఉంటే చిన్న వయసులోనే తల్లి కోల్పోవడం, తండ్రి మిగలటం, వాళ్ళ అమ్మమ్మ దగ్గర పెరిగి వాళ్ళ అమ్మమ్మ పెంచుద్ది Manmohan Singh గారిని. తర్వాత ఆయన చదువుకున్నటువంటి సొంత ఊళ్ళో స్కూల్ లేకపోతే తన స్నేహితులతో కలిసి ఐదు కిలోమీటర్లు రోజు నడుచుకుంటా పోయి వచ్చి విద్యాభ్యాసాన్ని అభ్యసించినటువంటి వ్యక్తి మన ప్రియతమ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు, మాజీ ప్రధానమంత్రి గారు Manmohan Singh గారు. అయితే ఇక్కడ మనం బాగా అర్థం చేసుకుంటే ఇక్కడ మనకి పంతొమ్మిది వందల యాభై రెండులో పంజాబ్ యూనివర్సిటీలో ఆర్థిక శాస్త్రంలో డిగ్రీ పూర్తి చేశాడు పంతొమ్మిది వందల యాభై రెండులోనే. తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో అదే యూనివర్సిటీ నుంచి పీజీ పూర్తి చేశాడు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో యాభై నాలుగులో పీజీ అయిపోయింది, యాభై ఏడులో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ లండన్కి పోయి ఆర్థిక శాస్త్రంలో ఆన్స్ పూర్తి చేశాడు ఎకనామిక్స్లో. పాఠస్థాయి నుంచి కేంబ్రిడ్జి లండన్ దాకా చదవగలిగినాడంటే ఆయన చదువు అంతా స్కాలర్షిప్ల మీదనే చదువుకున్నాడు. అతను చదివిన స్కూలు విద్యాభ్యాసం కావచ్చు, కాలేజీ విద్యాభ్యాసం కావచ్చు, యూనివర్సిటీ విద్యాభ్యాసం కావచ్చు, కేంబ్రిడ్జి యూనివర్సిటీ విద్యాభ్యాసం అన్నిట్లో తను ఫస్ట్ ఉండేవాడు, ఫస్ట్ ప్లేస్లో ఉండేటటువంటి వాడు. ఆ తర్వాత డాక్టరేట్ ఉన్న తొలి ప్రధాని ఆయనే. డాక్టరేట్ ఉన్న తొలి ప్రధాని భారతదేశంలో ఆయనే, ఇంకొకరు లేరు. అందువల్ల ఏంటంటే కేంబ్రిడ్జిలో ఉన్నత విద్య అనంతరం భారతదేశానికి తిరిగి వచ్చి పంజాబ్ తను పూర్వం ఎక్కడైతే చదువుకున్న యూనివర్సిటీలో విద్యార్థులకు పాఠాలు చెప్పడం ఆరంభించాడు. తర్వాత పంతొమ్మిది వందల అరవైలో ఇంగ్లాండ్కి వెళ్ళి మళ్ళీ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో డీఫెల్ చేశారు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవైలో ఒక బుక్ ఉంటుంది మనకి, థీసెస్ రాస్తారు, మేడం వాళ్ళకి బాగా తెలుసు, థీసెస్ రాస్తారు. ఆయన రాసిన థీసెస్ పేరు export prospect and policy implication అనే అంశం మీద థీసెస్ రాస్తాడు. దరిమిలా ఆ థీసెస్ ఆధారంగానే ఒక పుస్తకం ఉంటుంది మనకి మార్కెట్లో, కొంచెం చదవండి, చాలా బాగుంటుంది. Indian export trades and prospect for self sustain growth. Sustain growth అంటే క్రమంగా వచ్చే గ్రోత్కి సంబంధించిన ఒక పుస్తకం రాశారు. నేటికి భారతదేశానికి ఆ పుస్తకం ఎంతో అవసరం. ఆ తర్వాత డీపిల్పూర్ని మళ్ళీ ఇండియాకు వచ్చి పంజాబ్ యూనివర్సిటీలో రీడర్గా పనిచేశాడు, పంజాబ్ యూనివర్సిటీలో. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి అరవై ఐదు దాకా ఆర్థిక శాస్త్రం ఆచార్యుడిగా పనిచేశాడు, ప్రొఫెసర్గా వర్క్ చేశాడు. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది దాకా యునైటెడ్ నేషన్ కాన్ఫరెన్స్ యుఎన్ఓ కాన్ఫరెన్స్లో ఆన్ ట్రేడ్ అండ్ డెవలప్మెంట్కి కమిషనర్గా పనిచేశాడు. యుఎన్ఓలో పనిచేయడం అంటే చిన్న మాటల? యునైటెడ్ నేషన్లో ఎంతమంది పనిచేశారు నాకు చెప్పమానండి, ఏళ్ల మీద లెక్కెట్టచ్చు భారతదేశం వైపు వచ్చినప్పుడు. తర్వాత బ్యూరోక్రాట్గా తన జీవితాన్ని ఎలా ప్రారంభించాడు? ఇప్పుడు దాకా నేను చెప్పింది ఆచార్యుడిగా, ఒక పరిపాలనా దక్షకుడిగా, ఎకనామిస్ట్గా చెప్పుకుంటూ వచ్చా. ఇక్కడ బ్యూరోక్రాట్గా ఆరంభం జరిగింది. ఆర్థికవేత్త అయినటువంటి ఆయన ప్రతిభను గుర్తించి అప్పటి కాంగ్రెస్ ఎంపీ లలిత్ కుమార్ శర్మ అని ఉండేవాడు మేడం. ఈ లలిత్ కుమార్ మిశ్రా, ఈ మిశ్రా ఆయన విదేశీ వాణిజ్య శాఖలో సలహాదారులుగా పెట్టుకోవడం జరిగింది. ఆయన యొక్క తెలివితేటను గుర్తించి అప్పుడు కాంగ్రెస్ ఎంపీ అయినటువంటి లలిత్ కుమార్ మిశ్రా అతని ఆర్థిక సలహాదారుడుగా నియమించుకోవడం జరిగింది. అది బ్యూరోక్రాట్గా ప్రారంభించడం జరిగిందనమాట. తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఒక్క దాకా డెబ్బై ఒకటి దాకా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది and seventy one Delhi school of ఎకనామిక్స్లో ప్రొఫెసర్గా అంతర్జాతీయ వాణిజ్యానికి సంబంధించిన పాఠాలు బోధించాడు ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో. అంటే ప్రొఫెసర్ పాత్ర ఆయన చూడండి, ఈ ప్రొఫెసర్ పాత్ర పోషించడంలో మనకు ముగ్గురు అవపడతారమ్మా. ఒకరు ఏంటంటే రాష్ట్రపతి అయ్యి ఉండొచ్చు, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, ఆయన కూడా ఎప్పుడు పాఠాలు చెప్తానే చచ్చిపోయినాడు అనమాట. తర్వాత Manmohan Singh గారు ఒకరు. దాని తర్వాత మనకి ఈయన ఉంటాడు గొప్ప ఆయన, ఎవరు? ఆంధ్రకేసరి తొప్ప టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈ ముగ్గురు వ్యక్తుల గురించి మనం బాగా నేటి తరం యువతరాన్ని తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తులు. చదువుకోవాలని అంటే తిండికి లేనప్పుడు కూడా టంగుటూరి ప్రకాశం పంతులు గారు వాళ్ళ అమ్మగారు ముప్పై మైళ్ళు నడిచిపోయి అద్దంకి నుంచి ఒంగోలు దాకా నడిచిపోయి చదువుకుంటే గెలవచ్చు అని మనం చెప్పుకోవచ్చు. ఇవాళ బాబు గారు కూడా ఎంఏ ఎకనామిక్స్ మీరు బాగా గుర్తుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు the brand CBN అంటారు కదా, ఆయన కూడా అర్థశాస్త్రంలో ఎక్స్పర్ట్ కాబట్టి క్లిష్ట సమస్యలో సంక్షోభ సమయంలో కూడా రాష్ట్రాన్ని పైకి పునర్నిర్మాణం చేసే దాంట్లో దిట్ట అన్నమాట. ఇది చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఎస్వి యూనివర్సిటీలో. ఇక్కడ ప్రభుత్వానికి తీసుకోవాలి, బ్యూరోక్రాట్ పాత్ర చెప్పా. తర్వాత ఏం చేసినాము, ఇప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వంలోకి ఎంటర్ ఎలా అయ్యాడు, రాజకీయాల్లోకి ఆరంగేటం ఎలా చేశాడు. ఇప్పుడు దాకా నేను డెబ్బై ఒకటి దాకా చరిత్ర చెప్పా. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆర్థిక శాఖ ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి సలహాదారుడిగా ఉన్నాడు. డెబ్బై ఆరులో ఆర్థిక శాఖ కార్యదర్శిగా నియమితులయ్యారు.
డెబ్బై రెండులో ప్రధాన ఆర్థిక సలహాదారుడుగా ఉండి డెబ్బై ఆరులో డైరెక్ట్గా ఎలా రిక్రూట్ అయ్యాడు? ఆర్థిక శాఖ కార్యదర్శిగా నియమితులయ్యారు. ఎస్. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు నడుమ ప్రణాళిక సంఘంలో పనిచేశారు. ప్రణాళిక సంఘం అంటే పంచవర్ష ప్రణాళిక సంఘం ఉండేది మనకి. సో దానిగా దా దాంట్లో వర్క్ చేశాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి కేంద్ర ఆర్థిక మంత్రి Pranab Mukherjee, West Bengal Congress party trouble shooter, R B I గవర్నర్గా నియమించాడు ఇన్ని. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా మూడు సంవత్సరాల సేవలు అందించాడు. అప్పుడు ఎప్పటి వరకు? పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా Manmohan Singh గారు సేవలు అందించారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఏడు నడుమ ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా, అధ్యక్షుడిగా ఉండి ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై దాకా జెనీవాలో, ఎక్కడ అమెరికా జెనీవాలో ఎక economics policy think tank South Commission secretary జనరల్గా వ్యవహరించాడు జెనీవాలో. తర్వాత భారతదేశం తిరిగి వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై నవంబర్లో భారత తిరిగి వచ్చి అప్పటి ప్రధాని, అప్పుడు యునైటెడ్ ఫ్రంట్ ఎన్టీ రామారావు గారు గ్రూప్తో ఒక ప్ర బీజేపీతర కాంగ్రెసేతర ఒక గవర్నమెంట్ ఉన్నది. భారతీయ జనతా పార్టీ మద్దతు తీసుకొని చంద్రశేఖర్ అని ఒక ప్రధాని దగ్గర ప్రధానికి ఆర్థిక సలహాదారుడిగా పనిచేశాడు. దాని ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనం ఇప్పుడు నేడు యూజీసీ అంటాం కదా మేడం, యూనివర్సిటీ ఉంటుంది కదా, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ చైర్పర్సన్గా పనిచేశాడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రభుత్వం నియమించిన నాటి భారత ప్రభుత్వం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్లో మైనారిటీ ప్రభుత్వం పగ్గాలు చేపట్టినటువంటి నాటి ప్రధాని మన తెలుగు బిడ్డ అయినటువంటి, తెలంగాణ బిడ్డ అయినటువంటి రాయలసీమ నంద్యాలలో ఎంపీకి గెలిచాడు ఆయన. ఆ రోజు ఎన్టీ రామారావు గారు పోటీ పెట్టకుండా ఉంటే ఏం మన తెలుగు బిడ్డకు పోటీ ఏందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అయినా పోటీ పెట్టకుండా ఆయన ఎంపీ అయితే ప్రధానమంత్రి, అందులో మైనారిటీ గవర్నమెంట్. ఆయన ఏరి కోరి ఈయన ఏం చేసిందంటే మన్మోహన్ సింగ్ని తీసుకున్నాడు ఆర్థిక శాఖకి. అర్థమవుతుందా? ఇంత హిస్టరీ ఉంది కాబట్టి మన్మోహన్ సింగ్ లాంటివి ఆర్థికవేత్త అవసరమని భావించి ఆయనకు ఆర్థిక శాఖ బాధ్యతలు అప్పజెప్పడం జరిగింది. ఎవరు? ఒక మన తెలుగు బిడ్డ పివి నరసింహారావు గారు, బహుభాషా కోవిదుడు ఆయన, పదహారు భాషల్లో మాట్లాడేవాడు, పదహారు భాషల్లో రాసేవాడు ఆయన. ఆయన గుర్తించి ఆయన విజ్ఞానాన్ని దేశానికి అవసరమని చెప్పి ఆర్థిక మంత్రిగా ఆయన్ని పెట్టడం జరిగింది. భారతదేశం అప్పటికి జీడిపిలో ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లోటు మేడం, గ్రోతు. తర్వాత కరెన్సీకి వచ్చేసరికి త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లోటులో ఉన్నటువంటి కరెన్సీ లోటు. ఆ రోజు ఏం చేసిందంటే వంద కోట్ల రూపాయలు, వంద కోట్ల డాలర్లు కూడా లేని పరిస్థితుల్లో మన్మోహన్ సింగ్ పగ్గాలు చేపట్టిన తర్వాత రెండు వేల తొమ్మిది నాటికి ఆరు వందల బిలియన్ డాలర్ల విదేశిక మారక ద్రవ్య నిల్వలను ఏర్పాటు చేసిండు Manmohan Singh. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికే వెయ్యి కోట్ల డాలర్లు విదేశీ మారక ద్రవ్య నిల్వలను చేసి పెట్టాడు. సరే, దీనికి అంతటి కారణం ఏంటంటే ఒక పథకాన్ని ఆ రోజుల్లో లాంచ్ చేశాడు. ఎల్పిజి, లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ కాదు, ఎల్పిజి అంటే liberalisation, privatisation, globalisation. Liberalisation, privatisation, globalisation, L P G. సరళీకరణ ఆర్థిక విధానాలని ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ.
రైట్ మధు గారు,
సరళీకరణ ఏంది, ఇంకో నేను చెప్పిన ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ, ఈ మూడు ఎల్పిజి అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ విధంగా చేసి తొమ్మిది పర్సెంట్ గ్రోత్ రేటుతో పదేళ్ళు ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసి దేశానికి దశ దిశ చూపించిండు ఆ మహానుభావుడు.
ప్రపంచీకరణ.
ఆయన ఇంకా ఆయన పెట్టినటువంటి ఇరవై స్కీములు ఉన్నాయి, ఆయన చెప్తే చాటభారతం అంత ఉంది. ఈరోజు కూడా ఆ స్కీములే దేశానికి ఎన్నుముకగా నిలబడి ఉన్నాయి. ఆ సంస్కరణ స్కీములు మళ్ళీ చెప్తాను.
రైట్ మేడం, మీరు చెప్పండి. ఇప్పుడు ఆయన చేసినట్టు అనేక సంస్కరణలతో ఆయన దేశ పురోభివృద్ధికి బాటలు వేశారు. ఇక ఆయన హయాంలో ఇప్పుడు సార్ అన్నట్టు ఇరవై ఒక్క పథకాల దాకా రూపకల్పన జరిగింది. సో ఇన్ని శాఖల్లో ఆయన పనిచేయటం కూడా ఆయన్ని అంటే సక్సెస్ఫుల్ ప్రధానమంత్రిగా నిలబెట్టింది అనుకోవచ్చు అంటారా? మీరేం చెప్తారు?
ముందు వారికి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అసలు అంటే ఆర్థిక వ్యవస్థని ఆయన చేపట్టినప్పుడు ఒక ఆర్థికవేత్తగా మనం ఎక్కడున్నామండి? అటువంటిది దానికి ఒక జవన్ జీవం ఇచ్చి ఒక జవనాశ్వంలాగా పరుగుపెట్టించాడు ఆయన ఆర్థిక వ్యవస్థని. అంటే ఒక వ్యక్తి చదువు ఒకటే కాకుండా ఆయన చూడండి, ఆయన పిహెచ్డి సబ్జెక్ట్ కూడా ఎక్స్పోర్ట్స్ దాని మీద చేశారు, ఎగుమతులకు సంబంధించి. అందుకనే ఆయన ప్రైవేటీకరణ చేసినప్పుడు యాభై ఒక్క శాతం ప్రైవేట్ పెట్టుబడులు ఉండేలాగా ఆయన చేశారు. అంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రైవేటీ ప్రైవేటు భాగస్వామ్యాన్ని ఆయన ప్రోత్సహించి యాభై ఒక్క శాతం వచ్చేలా చేశాడు ఆయన. అంటే ఒక చదువుకున్న వ్యక్తి, ఒక ఆర్థికవేత్త, ఒక నిరాడంబరుడు, ఒక నిస్వార్థంగా, ఒక అంటే మౌనం అనేది ఏ రకంగా మాట్లాడుతుంది. ఒక వ్యక్తి మౌనంగా ఉంటే చేతకాని వాడు కాదు. ఆ మౌనం వెనక ఆయన ఆలోచన ధోరణి ఎలా ఉంది. అలా అనుకుంటే పివి నరసింహారావు గారు కూడా మౌనంగానే ఉండేవారు, మాట్లాడడు అని ఆయన మీద ముద్ర ఉండేది. మీకు సారీ మీకు గుర్తుంటే. అంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు తక్కువ మాట్లాడతారు, గుర్తుపెట్టుకోండి. అంటే వాళ్ళ విషయ పరిజ్ఞానం అంతా కూడా ప్రజలకు ఏ రకంగా అది దోహదపడాలి అనేది ఆలోచిస్తారు. అందుకనే ఆయన సరళీకరణ చేశాడు, ప్రైవేటీకరణ తీసుకొచ్చాడు ఆయన. ఆయన అందుకనే ఈ విధానాలన్నీ రూపకల్పన చేశారు కాబట్టి ఈరోజు మనం Manmohan Singh గారి గురించి మాట్లాడుకుంటున్నాం. Manmohan Singh జీవితం అనేది మనం ఇప్పుడు అబ్దుల్ కలాం గారి జీవితాన్ని మనం ఎలా ఆదర్శంగా తీసుకుంటామో అదేవిధంగా Manmohan Singh గారి జీవితాన్ని కూడా మనం ఆదర్శప్రాయంగా తీసుకోవాలి. ఇవాళ పాఠశాలలకి ఒక సెలవు దినం ప్రకటించారంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి కాకపోతే ప్రకటిస్తారండి. అంటే ఆయన ఆర్థికవేత్తగా ఉండడమే కాకుండా ఆయన విదేశాల్లో చదువుకుని వచ్చారు. ఆ చదువుకున్న విద్యకి ఆయన ఒక ప్రొఫెసర్గా ఉండి ఆయన ఒక ఆచార్యుడిగా పనిచేసి కూడా ఒక ఆర్థికవేత్తగా ఆయన తీసుకొచ్చారు. ఒక ఆర్బీఐ గవర్నర్గా పనిచేశాడు ఆయన, ఒక ఆర్థిక మంత్రిగా పనిచేశాడు, ఆర్థిక సలహాదారుడుగా ఉన్నాడు ఆయన, ఒక ప్రధాన మంత్రిగా పనిచేశారు ఆయన. అంటే ఒక వ్యక్తి ఎన్ని రూపాలు చూడండి, అది అసలు సాధ్యమయ్యే పనేనండి? అంటే చదువు విద్య నొసగును అంటారు చూడండి, అట్లాగా ఆయన చదువుకున్న చదువు ఆయనకి ఇన్ని ఇన్ని రంగాల్లో ఆయన రాణించేలా చేసింది. ఆయనకి ఈరోజు ఒక గుర్తింపునిచ్చింది. తొంభై రెండేళ్ల వయసులో ఆయన చనిపోతే అయ్యో ఈయన పోయారే అని అందరం బాధపడుతున్నాం. అది ఆయన గొప్పతనం. అంటే ఒక మనిషి మరణాన్ని మనం జీర్ణించుకోలేకపోతున్నామంటే ఆ మనిషి గొప్పతనం మనం ఆలోచించాలి. కాబట్టి ఎప్పుడూ కూడా మనిషి బతుకున్నప్పుడు ఎంత మాట్లాడుకుంటామో చనిపోయాక ఇంకా రెట్టింపు మాట్లాడుకోవాలి. అంటే వాళ్ళు చేసిన సేవలు కావచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పిన పంక్తులు కావచ్చు, లేదు వాళ్ళు ఇచ్చిన ఆ సలహాలు కావచ్చు, ఏదైనా కావచ్చండి, వాళ్ళు రాసిన పుస్తకాలు కావచ్చు, అవన్నీ కూడా ఆయన ఎక్స్పోర్ట్స్ మీద ఎక్కువ ఆయన దృష్టి పెట్టాడు. ఆయన అంటే ఆయన పిహెచ్డి, అది ఆ పిహెచ్డిని తర్వాత ఆయన అదే కదా ఆయన టీచింగ్ కూడా అదే ఉండింది. అంటే ఆ రోజుల్లో మనం అసలు ఒక గ్యాస్ కొనుక్కోవటం అంటే చాలా పెద్ద పని అండి. మీరు ఒక వాచి విదేశాల నుంచి తెచ్చుకొని మీరు పె కొనుక్కుని పెట్టుకోవాలంటే నైంటీ వన్ వరకు, నైంటీ వన్కి ముందు చాలా కష్టం. ఒక మీకు ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ రావాలంటే you have to wait years together. వాటన్నిటినీ సరళీకరించి, అంటే మనం ఒక గృహిణి ఒక గ్యాస్ కొనుక్కుని తను సులభంగా వంట చేసుకోవటానికి అనువుగా అటువంటి చిన్నవి, అంటే అది చూడటానికి చిన్న విషయం కానీ అది చాలా పెద్ద విషయం. ఈరోజు అమ్మన్నమ్మ గారి కోసం నేను గ్యాసు మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇస్తానని వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అంటే అది ఆలోచించాలండి మనం, మహిళలకి ఏం కావాలి. సరళీకృత విధానాలంటే మనకి మార్కెట్లో ప్రతి వస్తువు దొరకాలి. ఒకప్పుడు కారు కొనుక్కోవడం చాలా లగ్జరీ, అటువంటిది మనం కార్లు కొనుక్కోగలిగాం. అంటే ఎంత ఈజీ అయిపోయిందంటే మనకి, అంటే ఇదంతా కూడా ఆయన తీసుకొచ్చిన సంస్కరణలే. అంటే మనం పివి నరసింహారావు గారిని ఆర్థిక సంస్కరణలకు ఎలా చెప్పుకుంటున్నామో బిహైండ్ the brains అంటాం మనం. సో ఆ వెనకాల ఉన్నది Manmohan Singh గారి ప్రతిభ, అది మనం చెప్తున్నాం. కాబట్టి అంతటి గొప్ప వ్యక్తిని ఈరోజు మనం కోల్పోయామంటే నిజంగా విచారించాల్సిన విషయం అండి. కాకపోతే ఏంటంటే ముందు తరాలకి Manmohan Singh గారి గొప్పతనం మనం అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉంది. ముఖ్యంగా పాఠశాలల్లో ఈ అంశాలన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ఆయన జీవిత చరిత్రను ఒక పాఠ్యాంశంగా పెట్టినా కూడా తప్పులేదు. మన అబ్దుల్ కలాం గారి గురించి ఎలా చదువుకుంటున్నామో అదేవిధంగా ఈరోజు Manmohan Singh గారి జీవిత చరిత్రను కూడా పాఠ్యాంశంగా సారీ పాఠ్యాంశంగా పెడితే బాగుంటుందనేది నా ఉద్దేశం. ఎందుకంటే గొప్ప వ్యక్తులే మనకి ప్రేరణ. పిల్లలకి ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి, ఇగో చూడు మన ఫలానా వ్యక్తి ఇలా చేశారు, ఇలా అయ్యారు, ఈరోజు భారతదేశం ఆర్థికంగా ముందుంది అంటే ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చింది ఫలానా వ్యక్తి, మన ఈరోజు మనం గ్లోబల్లో ఈ స్థానంలో ఉన్నామంటే భారతదేశం అంటే మనం తలెత్తుకుని నిలబడ్డం అంటే మన ఆర్థికంగా పుంజుకోబట్టే ఇవన్నీ సాధ్యమయ్యాయండి. అందుకని ఈ ఇవన్నీ కూడా ఈ అంశాలన్నీ కూడా మనం పిల్లలకి చెప్పాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఒక పాఠ్యాంశంగా తీసుకురావాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉందనేది, అంటే విద్యాశాఖల మీద అనేది నా ఉద్దేశం.
ప్రతి మనిషి నుంచి కూడా ఏదో ఒకటి నేర్చుకోవాలి అంటుంటారు కదా. అంటే ఒక ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తీసుకునే నిర్ణయాల మీద దేశ పురోగతి ఆధారపడి ఉంటుంది. సో మీరు అన్నారు ఇంతకుముందు ఇరవై ఒక్క పథకాల దాకా ఆయన తీసుకొచ్చారు అని చెప్పి. సో ఆయన ఎలాంటి పథకాలు తీసుకొచ్చారు అంటే ఆయన హయాంలో ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, అండ్ ఆయన హయాంలో ఉన్నటువంటి గ్రోత్ రేట్ ఇప్పుడు ఎందుకు పడిపోతుంది, అలాగే ఫ్యూచర్ ప్రధానులు ఆయన నుంచి ఎలాంటివి నేర్చుకుని అవలంబించాలంటారు గ్రోత్ రేట్ కోసం కావచ్చు.
ఇప్పుడు ప్రధానమంత్రిగా రెండు వేల నాలుగు మే ఇరవై రెండున ప్రమాణ స్వీకారం చేశారు శ్రీ డాక్టర్ Manmohan Singh గారు. చేసినప్పుడు ఆయన ఎప్పుడు దాకా పదవిలో కొన కొనసాగాడంటే రెండు వేల పద్నాలుగు మే పదిహేడు దాకా కొనసాగాడు. అయితే నేనంటుండే పాయింట్ ఏంటంటే, Manmohan Singh గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జీడిపి ఎంత ఉంది, ఆర్థిక గ్రోత్ ఎంత ఉంది, ఆయన రాసిన పుస్తకం చదివితే చాలు. నేటి ప్రధానమంత్రి అయినా, నేటి ఆర్థిక అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులైనా, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులైనా ఎంతమంది దగ్గర ఆ పుస్తకం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆ మహానుభావుడు రాసిన ఆ పుస్తకాన్ని చదివితే చాలు రాష్ట్రం ఎలా బాగు చేసుకోవాలో అర్థమైపోద్ది. ఆ పుస్తకం బాబు గారి దగ్గర ఉంది, దాంట్లో ఇబ్బంది లేదు. నేను అంటుండేది ఏంటంటే అమ్మా, ఆయన ముప్పై మూడేళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగానే కొనజే కొనసాగాడు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడవ తేదీ, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడు దాకా రాజ్యసభ మెంబర్గానే ఉన్నాడు ఆయన. అదే ఆయన కానీ ఎంపీకి కానీ పోటీ చేసి ఉంటే మన భారతీయులు ఓడిచ్చేసేవాళ్ళు. అంబేద్కర్ రెండుసార్లు ఓడించింది ఈ భారతదేశమే కదా, అంబేద్కర్ మహాశయుడిని. అందువల్ల వాళ్ళు నిలబడి ఉన్నా ఓడిచ్చేసి ఉండేవాళ్ళు.
అందువల్ల ఏంటంటే Manmohan Singh గారు గొప్పతనం నేను ఇప్పుడు చెప్తానేనండి, ఇది తెలుసుకోవాలి మనం. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పరు, ఎందుకంటే వాళ్ళకు డోలు బాజా డోలు కొట్టుకునే ఒక కుటుంబం ఉంది, దాని గురించి నన్ నాన్సెన్స్ తీసేయండి. రా బాబు రాజేంద్ర ప్రసాద్ గొప్పతనం గురించి చెప్పరు, తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గొప్పతనం గురించి చెప్పరు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గొప్పతనం గురించి చెప్పరు, అంబేద్కర్ గొప్పతనం గురించి చెప్పరు వాళ్ళు. అందువల్ల ఏంటంటే మన పెద్దలు ఒక మాట చెప్పాడు, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఒక గురువు దేశాన్ని నడిపిస్తే ఎలా ఉంటుందో దానికి తాత్కాలం మన డాక్టర్ Manmohan Singh గారు. వరుసగా వన్ బై వన్ చెప్తా. పిఎఫ్ఆర్డిఏ చట్టం తెచ్చింది Manmohan Singh గారా కాదా? తర్వాత కంపెనీల చట్టం తీసుకొచ్చింది ఆయన కాదా? తర్వాత అటవీ హక్కుల చట్టం తెచ్చింది ఆయన కాదా? ప్రత్యక్ష నగదు బదిలీ పథకం డీబీటీ డీబీటీ ఉన్నారు గారా, కలికాల కాలకేయుడు మిడతల దండు మూట వాడు చెప్పుకుంటాడు డీబీ డీబీటీ అని. ఎవరు రా పథకం తెచ్చిందే? డాక్టర్ Manmohan Singh గారు. జీరో బ్యాలెన్స్ బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేయించి అందరికి అకౌంట్లు ఇచ్చింది ఆ మహానుభావుడు కాదు. ఇవాళ ఆడవాళ్ళ దగ్గర అకౌంట్లు ఉన్నాయి చూసారా, zero bank balance without service charge, ఆ అకౌంట్లన్నీ ఓపెన్ చేసి పేద ప్రజలకు ఇచ్చింది ఆయన కాదు. తర్వాత ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు ఏకీకరణ, అప్పుడు జా నేషనల్ బ్యాంకుల జాతీకరణ ఇందిరాగాంధీ గారు చేస్తే ఈయన గ్రామీణ బ్యాంకులన్నీ ఏకీకరణ చేసి బ్యాంకులను బలోపేతం చేసిన మహానుభావుడు ఈయన కాదు. తర్వాత జాతీయ ఆరోగ్య మిషన్ ఆశ, ఇప్పుడు ఆశా వర్కర్లు ఉన్నారు కదా, దానికి ఆద్యుడు ఆయన కాదు. అన్ని రాష్ట్రాల్లో ఆశా వర్కర్లు ఉన్నారు అంటే ఆయన పెట్టిందే జాతీయ ఆరోగ్య మిషన్. ప్రతి ప్రజల ఆరోగ్య డేటా సెన్సస్ కావాలా, ఆరోగ్యంగా ఉండాలని ఆశా వర్కర్లు పెట్టింది ఆ మహానుభావుడే. తర్వాత national urban renewal machine, రే నేషనల్ అర్బన్ రెన్యువల్ మిషన్ ఆయన తెచ్చిన ప్రోగ్రామే కదా, నేటికి కొనసాగుతుంది కదా. తర్వాత national horticulture mission, national horticulture mission ఎందుకు పెట్టారు? ఇవాళ ఆయిల్ ఇవాళ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, పామ్ ఆయిల్ కానీ ఇటువంటి ఆయిల్ అన్నీ. హార్టికల్చర్ రంగం ఉంటే కూరగాయలు, తర్వాత మనకు కావాల్సిన ప్రో ఫలాలు, తినే పండ్లు, పౌష్టికాహారానికి ఇబ్బంది లేకుండా ఉండటానికి అది కూడా ఆయన స్థాపించింది, ఆయన పునాది వేసినటువంటి వాడే. తర్వాత వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్ కమిటీల సంస్కరణలపై నమూనా చట్టం ఆయన తయారు చేసిండేగా. తర్వాత నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ అండ్ కార్పొరేషన్కి ఆద్యుడు Manmohan Singh, national skill development and కార్పొరేషన్కి ఆద్యుడు Manmohan Singh. తర్వాత చూస్తే ఇలువ ఆధారిత పన్ను వ్యాట్, వాల్యూ యాడెడ్ ట్యాక్స్, తన కాలంలోనే ప్రణాళిక రచించిన జిఎస్టీకి. వ్యాట్ని తీసుకొచ్చింది ఆయనే, ఆయన తీసుకొచ్చిన జిఎస్టీ వేరు, వీళ్ళు చేస్తున్న జిఎస్టీ వేరు. నేను చెప్తానండి. Security long term capital gain రద్దు, ఇది చేసింది ఆయనే కదా. కిరాణా వ్యాపారంలో విదేశీయ ప్రత్యక్ష పెట్టుబడులు, ఎఫ్డిఐ అంటారు, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంటు. ఇవాళ మన మాల్స్ చూస్తున్నాం, అందరు పోయి మాల్స్లో పోయి టైం పాస్ చేసి వస్తుంటారు కదా సిటీలో, హైదరాబాద్లో. ఇవాళ లల్లు మాల్ అంటున్నాం మనం, డి మార్ట్ అంటున్నాం, రత్నదీప్ అంటున్నాం. వీటన్నిటికీ మహానుభావుడు ఆయనే కదా.
తర్వాత బొగ్గు గనుల్లో ప్రైవేటీకి అనుమతిచ్చింది ఆయనే. తర్వాత పెట్రోల్ డీజిల్పై సబ్సిడీలు రద్దు చేసిండు ఆయన. దేనికి చేసిండో నేను చెప్తానండి. ఎందుకంటే ఇవాళ నాలుగు స్లాబ్లు ఉంటుంది G S T, four percent, twelve percent, eighteen percent, twenty eight percent. ఈ పెట్రోల్ డీజిల్ని ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో కానీ తెచ్చేస్తే మనకి ఇప్పుడున్న డీజిల్ పెట్రోల్ ధరలు సగానికి సగం వస్తాయి. ఆ ఉద్దేశంతో రద్దు చేశాడు పెట్రోల్ డీజిల్ మీద జిఎస్టీలకు కానీ పరిధి. అది కాకుండా వీళ్ళు ఏం చేసి నాటకాలు కొడతారు. ఇప్పుడు కూడా వ్యాటే, జిఎస్టీ పెట్రోల్ మీద చెస్ వ్యాటు తడిసి మోపిడు అంత అవుతుంది. తర్వాత జెండర్ బడ్జెట్. జెండర్ బడ్జెట్ అంటే తెలుసా చాలామందికి? దాని పదానికి అర్థమే తెలియకుండా మాట్లాడతారు చాలామంది. జెండర్ బడ్జెట్, జనాభాలో సగం ఆడవాళ్ళు ఉంటారు, ఎవడు వాటా వాళ్ళకి కావాలా. ఈ జెండర్ బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టిండు ఆయన. తర్వాత జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ పునాది వేసినాడు వాడు ఆయనే కదా, పెద్ద ఆయనే కదా. తర్వాత పటిష్టమైన విదేశాంగ విధానం, మన జయశంకర్ సార్ ఇప్పుడు చేస్తున్నాడు కదా విదేశాంగ విధానం, చేసింది ఆయనే కదా. ఇన్ని మంచి మనుషులు చేసినటువంటి ప్రధానమంత్రి గారు ఒక మైనారిటీ. మైనారిటీ అంటే ఏంటో తెలుసా? జనాభా తక్కువ ఉన్నటువంటి మైనారిటీ అంటే ఒక రకంగా ఏంటంటే మైనారిటీ ప్రధానమంత్రి, తొలి మైనారిటీ ప్రధానమంత్రి చేసి దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి, పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా ఆయన్ని చేతులెత్తి దండం పెట్టాల్సినటువంటి మహోన్నతుడు మౌనముని. మౌనముని అంటే అర్థం ఏంటంటే ముని అంటే ఋషీశ్వరుడు. కాబట్టి యోగులు ఋషులకి ఆలమైనటువంటి ఈ దేశం ఆయన మౌనంగా ఉంటూ తన పని తాను చేసుకో, ఎవరేమనుకున్నా తన పని తాను చేసుకుంటూ పోతూ దేశ అభివృద్ధికి బాటలు వేసిన బహుదూరపు బాటసారి డాక్టర్ మన్మోహన్ సింగ్ జీ గారు. అందువల్ల ఏంటంటే ఆ మహోన్నతుడి గురించి నేను స్మరించుకోవడం నా పూర్వజన్మ సుకృతం అని మాత్రం నేను చెప్పగలనమ్మా.
Right sir, thank you so much అండి. Thank you so much madam. ఇది వాటి డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.